టాలీవుడ్ చందమామ సెకండ్ ఇన్నింగ్స్లో జోరు చూపిస్తోంది. భగవంత్ కేసరి సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన కాజల్ అగర్వాల్ ఇప్పుడు సినిమాల స్పీడ్ పెంచింది. ఓవైపు కమర్షియల్ మూవీస్లో నటిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ మూవీస్ కూడా చేస్తోంది. పెళ్లయ్యాక సినిమాలు తగ్గిస్తుందని అంతా అనుకున్నారు. కానీ కాజల్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో దూసుకుపోతోంది. ఈ క్రమంలో ఆమె నటించిన సత్యభామ మూవీతో ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ఈ మూవీ టీం నుంచి ఓ అప్డేట్ వచ్చింది. దాంతోపాటే టీజర్ కూడా రిలీజ్ అయింది. సత్యభామ సినిమాలో కాజల్ అగర్వాల్ గతంలో కంటే భిన్నంగా కనిపించనుంది. ఈ సినిమాలో ఆమె పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనుంది. ఇప్పుడు విడుదలైన టీజర్లో తుపాకీతో సందడి చేసింది. కాజల్ని చూడగానే అభిమానులు వావ్ అంటున్నారు. ఈ సినిమా కోసం ఆమె అభిమానులు ఎదురు చూస్తున్నారు. సత్యభామ సినిమా విడుదల తేదీని టీజర్ ద్వారా వెల్లడించారు. ఈ సినిమా మే 17న విడుదల కానుంది. ఈ చిత్రాన్ని ఇండియాలోనే కాకుండా విదేశాల్లో కూడా విడుదల చేయాలని నిర్మాతలు భావిస్తున్నారు. ఈ సినిమాలో కాజల్ అగర్వాల్ ఏసీపీ సత్యభామ పాత్రను పోషించింది. విశేషమేంటంటే ఈ టీజర్ను షేర్ చేసిన నిర్మాత కాజల్కి టైటిల్ని పెట్టారు. కాజల్ని క్వీన్ ఆఫ్ మాస్ అని రాసుకొచ్చారు. ఈ టైటిల్ చూసి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది కాకుండా కాజల్ అగర్వాల్ ఇండియన్ 2 సినిమాలో కూడా నటించింది. ఈ చిత్రం కూడా విడుదలకు సిద్ధంగా ఉంది. మొత్తానికి కాజల్ అభిమానులు సత్యభామ, ఇండియన్ 2 సినిమాల ద్వారా బ్యాక్ టు బ్యాక్ entertainment పొందనున్నారు.